V News ప్రేక్షకులకు హోలీ శుభాకాంక్షలు. నా పేరు గంటెపోగు స్టీవెన్ బాబు, వినుకొండ నియోజకవర్గ SC ST working journalist association అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు హోలీ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పల్నాడు జిల్లా ప్రజానీకానికి, వినుకొండ నియోజకవర్గ ప్రజలకు కూడా ప్రత్యేకమైనటువంటి హోలీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ హోలీని సంత్ సేవాలాల్ ఉత్సవాలు కూడా వినుకొండలో నిర్వహిస్తున్నారు. ఈ కమిటీకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత వారం రోజులుగా విద్యా దీవెన, వసతి దీవెన గురించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతుంది. కొన్ని నాకు తెలిసినటువంటి వాస్తవాలు, నగ్న సత్యాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, విద్యార్థి లోకానికి తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. ఈ వసతి దీవెన, విద్యా దీవెన గురించి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది కూడా ప్రజలు, విద్యార్థి లోకం కూడా గమనించాలని చెప్పేసి ఒకసారి మనవి చేస్తున్నాను. నేను చెప్పబోయే విషయాలు కూడా రాష్ట్ర ప్రజాప్రతినిధులైనటువంటి, రాష్ట్ర అధికార సారథులైనటువంటి ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు, ప్రభుత్వ పెద్దలు కూడా, సంబంధిత శాఖాధికారులు కూడా ఈ విషయంపై చర్చించి విద్యార్థి లోకానికి న్యాయం జరిగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. గత ప్రభుత్వంలో విద్యా దీవెన కోసం, వసతి దీవెన కోసం ప్రభుత్వం, అప్పటి వైసీపీ ప్రభుత్వం GOMS number 115 dated 30/11/2019న social welfare department ద్వారా ఒక జీవోను విడుదల చేశారు. ఆ జీవోలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నవరత్నాలు, post matric scholarships, Implementation of new schemes Jagananna Vidya Deevena RTF and Jagananna Vasathi Deevena MTF, scholarships to every eligible students belongs to SC, ST, BC, EBC, other than Kapu minority and differently abled categories of the post matric courses, ITI, polytechnic and degree and above level courses order issued అని చెప్పేసి ఒక జీవోను విడుదల చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారము అర్హులైనటువంటి విద్యార్థులకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ పొందడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. విద్యా దీవెన పథకం కింద డిగ్రీ, పాలిటెక్నిక్, అదర్ then వైద్య విద్యా కోర్సులు, టెక్నికల్ కోర్సులు చదివే వాళ్ళకి విద్యా దీవెనని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విద్యా దీవెన ప్రవేశపెట్టినప్పుడు ఫిఫ్త్ స్టెప్ వ్యాలిడేషన్ చేయడం సచివాలయం ద్వారా చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం ఫిఫ్త్ స్టెప్ వ్యాలిడేషన్, వాళ్ళకు ఆస్తులు ఉన్నాయా లేకపోతే పొలం ఉందా, ఎలిజిబుల్లా కాదా అనేది సచివాలయాల ద్వారా నిర్ధారించి యజమానులకి ఇప్పుడు పిల్లల యొక్క తల్లిదండ్రుల ద్వారా సేకరించి వారి తమ్ము తీసుకోవడం, తర్వాత విద్యాలయాల్లో కూడా ఆ విద్యార్థుల ద్వారా కూడా తమ్ము తీసుకోవడం ఇట్లా జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో విద్యా దీవెన రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన ప్రతి సందర్భంలో కూడా సచివాలయ ద్వారా తమ్ము తీసుకోవడం జరుగుతుంది. అప్పట్లో కొంత ఆలస్యం జరిగి కాలేజీల్లో విద్యార్థులను కాలేజీ యాజమాన్యాలు వేధించడం కూడా చాలా సందర్భాల్లో విద్యా దీవెన విషయంలో జరిగింది. ఇక వసతి దీవెనకు సంబంధించి ప్రతి విద్యార్థికి 15,000 నుండి 20,000 రూపాయలు వేస్తామని చెప్పేసి ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. GOMS number 115 కాకుండా ఇంకో జీవోను అదనంగా విడుదల చేశారు. ఆ జీవో వచ్చేసి 26, GOMS number 28 dated 16/6/2020న విడుదల చేశారు. ఈ జీవో ప్రకారము కొన్ని కోర్సులు చదువుకున్నటువంటి విద్యార్థులకి వాళ్ళకు కూడా అర్హతలు ప్రామాణికంగా తీసుకొని వారిని కూడా ఈ పథకంలో చేర్చడం జరిగింది. అయితే ఈ విద్యా దీవెన మొత్తం కూడా కాలేజీల్లో గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపుగా జమ చేయడం జరిగింది. కొంత లేట్ అయినా కూడా జమ చేయడం జరిగింది. కానీ వసతి దీవెన 15 నుంచి 20 వేలు ఒక్కో విద్యార్థికి ఒక్కో కోర్సుకు సంబంధించి 15 నుంచి 20 వేలు ఇస్తామని ఈ జీవోలో ప్రకటించారు. డిగ్రీ చదివే వాళ్ళు 3 సంవత్సరాల్లో డిగ్రీ కోర్సు పూర్తవుతుంది. తర్వాత పాలిటెక్నిక్ 3 సంవత్సరాల్లో పూర్తవుతుంది. బీటెక్ ఇతర వైద్య విద్యకు సంబంధించిన కోర్సులు 4 సంవత్సరాలు ఆ పైబడి వ్యవధి వారికి ఉంటుంది. కానీ ప్రతి సంవత్సరము వీళ్ళకి ఒక్కొక్కరికి 15 నుంచి 20 వేల రూపాయలు వైసీపీ ప్రభుత్వంలో పడిన దాఖలా ఎవరికి ఒక విద్యార్థికి కూడా కనపడలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులని వైసీపీ ప్రభుత్వం ఘోరంగా మోసం చేసిందనే ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఈ జీవోల ప్రకారము ప్రతి విద్యార్థికి వైసీపీ ప్రభుత్వంలో కోర్సు చేసి బయటకు వచ్చిన ప్రతి విద్యార్థికి 20,000 చొప్పున ఈ జీవో ప్రకారం ఇవ్వవలసి ఉంది. అంటే ఒక ఇంజనీరింగ్ చదివే విద్యార్థి కానీ లేకపోతే వైద్య కోర్సు చదివే విద్యార్థులు కానీ 4, 4, 4.5 years, 5 years పడుతుంది. ఈ 4 ఇయర్స్కి 4 20 80,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయాలి ప్రభుత్వం. కానీ ఏ ఒక్క విద్యార్థికైనా, ఏ ఒక్క విద్యార్థినికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వసతి దీవెన పథకం కింద 80,000 రూపాయలు పడిన విద్యార్థి ఒక్కరైనా ఉన్నారా అనే విషయం అప్పటి ప్రభుత్వ పెద్దలు నేను ప్రశ్నిస్తే చెప్పలేకపోయారు. అప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్ గారి తర్వాత బొత్స సత్యనారాయణ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. నేను ఈ విషయం మీద బొత్స సత్యనారాయణ గారి సెల్ నెంబర్కి వాట్సాప్ ద్వారా విషయాన్ని చేరవేయడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారు మా ప్రభుత్వంలో ఎటువంటి మోసం జరగట్లేదు, ఎటువంటి స్కామ్ లేదు, మీ దగ్గర ఆధారాలు ఉంటే పంపించమని చెప్పారు. నేను వాట్సాప్ ద్వారా కొన్ని ఆధారాలు, కొంతమంది విద్యార్థుల ఆధార్ నెంబర్లు పంపించడం జరిగింది. ఒక విషయం విద్యార్థి లోకం గమనించాలి, అధికారులు గమనించాలి, ప్రజాప్రతినిధులు కూడా గమనించాలి. ఈరోజు సచివాలయ వ్యవస్థ ప్రతి గ్రామంలో నుంచి ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో గ్రామ సచివాలయ వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థలో విద్యార్థుల ఆధార్ కార్డు నెంబర్ సచివాలయంలో వెరిఫై చేస్తే అతనికి ఎంత డబ్బులు పడింది కూడా వెంటనే తెలిసిపోతుంది. వసతి దీవెన కింద ప్రభుత్వం ఈ జీవో ప్రకారము 15,000 నుంచి 20,000 రూపాయలు వేస్తామని చెప్పేసి జీవో విడుదల చేశారు. వేశామని చెప్తున్నారు. ఏ ఒక్క విద్యార్థికైనా ఈ 15 నుంచి 20,000 ఈ 3 సంవత్సరాలు కానీ, 4 సంవత్సరాలు కానీ, 5 సంవత్సరాలు కానీ పడిన దాఖలాలు ఉన్నాయా? ఒక్కరికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ అర్హత ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక్కరికైనా కూడా ఈ వసతి దీవెన డబ్బులు ప్రాంప్ట్గా వారు చెప్పిన విధంగా పడినట్లుంటే అప్పటి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వ పెద్దలు కానీ, అప్పుడు విద్యాశాఖ మంత్రి కానీ చూపించాల్సి ఉంది. కానీ చూపించలేరు. ఎందుకంటే ఏ ఒక్కరికి కూడా వారు చెప్పిన జీవో ప్రకారము అమౌంట్ రిలీజ్ కాలేదు. GOMS number 28 social welfare department వారు జారీ చేసినటువంటి జీవో ప్రకారం ప్రతి అర్హత ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు అర్హత ఉన్నటువంటి వారి అందరికీ కూడా వసతి దీవెన డబ్బులు 20,000 చొప్పున పడాల్సి ఉంది. కానీ ఏ ఒక్క విద్యార్థికి కూడా పడలేదు. 5,000, 10,000, 15,000, 20,000 అంతకంటే ఎక్కువ కూడా పడలేదు. మొత్తం 80 ఒక విద్యార్థికి 20,000 చొప్పున 4 సంవత్సరాల 80,000 వసతి దీవెన డబ్బులు పడాల్సి ఉంటే 10,000 పడ్డ దాఖలా కూడా లేవు. కొంతమందికి 10,000, 20,000, మొత్తం 30,000 లోపే ఉండొచ్చు అనేది మా అభిప్రాయం. మాకు తెలిసి 20,000 లోపే ఈ 4 సంవత్సరాల్లో కూడా. అంటే ఈ జియో ప్రకారము నిధులు విడుదల చేశామని అప్పుడు వైసీపీ గవర్నమెంటు చెప్పడం జరిగింది. ఈ విడుదల చేసినటువంటి విద్యా దీవెన నిధులు ఏమయ్యాయి అనేది ప్రశ్నార్థకంగా ఉంది. విడుదల చేశారా? విడుదల చేయకుండానే విడుదల చేసినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థి లోకాన్ని, ప్రజలను అప్పటి వైసీపీ ప్రభుత్వం మోసం చేసిందా అనేది ఇప్పుడు తేలాల్సిన అంశం. ఈ విధంగా విడుదల చేసినట్లయితే ఆ డబ్బు ఏమైంది? ఎవరి ఖాతాలకు చేరింది ఆ డబ్బు? ఈ విషయంపై ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఈ విషయంపై సమగ్రమైనటువంటి విచారణ కూడా జరపవలసి ఉంది. ఈ డబ్బు ఏమైందనే విషయం మీద కూడా లోతైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది.
ఈ వసతి దీవెన డబ్బులు రిలీజ్ చేశారా, చేయకుండానే మోసం చేశారా? చేసుంటే ఆ డబ్బులు ఎవరి ఖాతాల్లోకి వెళ్ళాయి, ఏమైనాయి? ఈ విషయంపై ఆడిట్ కూడా జరగాల్సి ఉంది. కాబట్టి అప్పటి ప్రభుత్వం చేసినటువంటి మోసం ఈ ప్రభుత్వంలో జరగకుండా చూడవలసిన బాధ్యత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారిపై, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై కూడా ఉంది. ఘోరంగా విద్యార్థులని మోసం చేశారు. వసతి విద్యా దీవెన డబ్బులైతే కాలేజీలకి కొంత ఆలస్యమైనా కూడా ఈ సంవత్సరం అయితే ఎటువంటి అభ్యంతరాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా వసతి దీవెన, విద్యా దీవెన డబ్బులు కాలేజీలకు జమ అయ్యాయి. విద్యార్థులు చాలా సంతోషంగా ఉన్నారు ఈ విషయంలో. గత ప్రభుత్వంలో కొంత ఇబ్బందులు పడ్డారు, యాజమాన్యాల నుంచి చాలా విద్యార్థులు అవమానాలకు కూడా గురయ్యారు. ఈ విద్యా దీవెన డబ్బులు పడకుండానే కట్టిన సందర్భాలు కూడా అనేక మంది కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. విద్యార్థి అకౌంట్లో పడతాయి ఆ డబ్బులు. ఇప్పటికి కూడా ఈ సంవత్సరం కూడా, ఇప్పుడున్నటువంటి విద్యా సంవత్సరం కూడా అదేవిధంగా విద్యార్థుల అకౌంట్లో పడ్డాయి. కానీ ఎటువంటి విద్యా ఇబ్బందులు లేకుండానే, యాజమాన్యాల నుంచి ఒత్తిడి లేకుండానే డబ్బులు విడుదల చేయడం జరిగింది. విద్యార్థులు కాలేజీలకు జమ చేయడం కూడా జరిగింది. చాలా హర్షించదగ్గ విషయం, సంతోషించదగ్గ విషయం, హర్షణీయం. ఈ విధంగా పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి ఈ విషయంలో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విద్యాశాఖ మంత్రి గారు గతం వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి వసతి దీవెన విషయంలో జరిగినటువంటి మోసమా లేకపోతే ఇదేమైనా పెద్ద స్కామా అనే విషయం తేల్చాల్సిన ముఖ్యమైన విషయం. కొన్ని వందల కోట్ల రూపాయలకు సంబంధించిన విషయం. విద్యార్థులకైతే సఫిషియెంట్గా ఎక్కడా కూడా జమ జరిగిన దాఖలా లేదు. వందల కోట్ల రూపాయలు ఇవ్వకుండానే ఇచ్చినట్లు మోసపూరితమైన ప్రకటనలు గత వైసీపీ ప్రభుత్వం చేసిందా, లేకపోతే విడుదల చేసి విద్యార్థుల ఖాతాల్లో వేయకుండా దారి మళ్లించారా అనే విషయం కూడా తేలాల్సి ఉంది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయంపై సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా విద్యార్థి లోకం ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉంది.
గత 4 సంవత్సరాలుగా విద్యార్థులు సచివాలయాల చుట్టూ తిరిగి విద్యా దీవెన డబ్బులు పడ్డాయో లేదో కూడా అర్థం కాని పరిస్థితుల్లో కాలేజీ యాజమాన్యాల నుండి, కొంతమంది కాలేజీ యాజమాన్యాల నుండి ఒత్తిడికి లోనై ఆవేదనకు చెందిన సందర్భాలు అనేకం మేము కళ్ళారా చూసాం. ఈ సంవత్సరం అటువంటి పరిస్థితులు లేవు. ఇక ముందు కూడా పునరావృతం కాకుండా విద్యా దీవెన, వసతి దీవెనపై విద్యాశాఖ మంత్రి ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. అంతేకాకుండా విద్యా దీవెన సంబంధించి ఇంకొకటి ముఖ్యమైన విషయాన్ని రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో డిగ్రీ చదివి పీజీ చదివే వాళ్ళకి యూనివర్సిటీల్లో సీట్ వస్తేనే విద్యా దీవెన డబ్బులు, వసతి దీవెన డబ్బులు జమ చేస్తున్నారు. ఈ డిగ్రీ చదివిన వాళ్ళు విద్యా దీవెన లేక పేద విద్యార్థులు చాలామంది పనులకు వెళ్తున్నారు. పీజీలు చేయాలనే ఆలోచన ఉన్నా కూడా, మంచి చదువులు చదవాలనే ఆలోచనలో ఉన్నా కూడా యూనివర్సిటీల్లో సీటు రానటువంటి అనేక మంది, వందల మంది విద్యార్థులు ఆవేదనకు లోనవుతున్నారు. వారి యొక్క ఆవేదనను అర్థం చేసుకొని యూనివర్సిటీలే కాకుండా మామూలు కాలేజీల్లో పీజీ విద్యను అభ్యసించే విద్యార్థులకు కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి విద్యామంత్రి లోకేష్ బాబు గారికి సవినయంగా నేను ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు గారికి, వారి కుటుంబానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ విషయంపై కూడా చీఫ్ విప్ గారు ప్రభుత్వ పెద్దలతోటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ బాబు గారికి, విద్యాశాఖ మంత్రి గారికి ఈ విషయాలు కూడా ఆయన వారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయాలపై చర్చించి విద్యార్థి లోకానికి, విద్యార్థులకి మేలు జరిగే విధంగా సహాయం చేయాలని వారికి నేను మనస్ఫూర్తిగా మనవి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.